సీరియల్ నటి విష్ణుప్రియ సిద్ధు వర్మ ఈ జంట కోసం మనకు ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదని చెప్పుకోవచ్చు. తన చక్కని సీరియల్తో అందరినీ ఎంతగానో బాగా ఆకట్టుకుంటూ ఉంటారు. అలాగే జీ తెలుగు, మా టీవీ వంటి సీరియల్ వరుసగా అందరినీ ఎంటర్టైన్మెంట్ చేస్తూ ఉంటారు. ఇంకా తన సొంత సోషల్ మీడియా అకౌంట్లో ఆడియన్స్ని ఎప్పటికప్పుడు ఫన్నీ వీడియోస్తో అట్రాక్ట్ చేస్తూ కనిపిస్తూ ఉంటారు ఈ జంట. అయితే ఈ జంటకి పెళ్ళి అయినప్పటికీ కూడా ఎప్పుడు గుడ్ న్యూస్ షేర్ చేసుకుంటారు అంటూ నెటిజన్స్ ఎప్పటికప్పుడు ప్రశ్నల వర్షం కురిపిస్తారు. ఇంకా విష్ణు ప్రస్తుతం తన కెరీర్లో బిజీగా ఉండని, పర్సనల్ లైఫ్ కోసం ఎటువంటి అప్డేట్స్ నేనైనా మీతో షేర్ చేసుకుంటాను అంటూనే ఇప్పటికీ విష్ణుప్రియకి సంబంధించిన ఒక శ్రీమంతపు విజువల్స్ నెట్టింట్లో హల్చల్గా మారింది. అయితే ఆ శ్రీమంతపు వేడుకలను చూసి మీరు తల్లి కాబోతున్నారా అంటూ నెటిజన్స్ అడుగుతున్న ప్రశ్నపై తను అయితే ఒక క్లారిటీ ఇస్తూ ఇవ్వడం జరిగింది. అదంతా ఒక సీరియల్ షూటింగ్ భాగం అంటూ, ఇంకా రియల్ లైఫ్లో అలాంటిది ఏమైనా ఉంటే తప్పకుండా మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడు ప్రస్తుతం అది సీరియల్కి సంబంధించిన షూటింగ్, అంతేగాని అది ప్రెగ్నెన్సీ ఏమి కాదు, అలాంటిది నిజంగా ఉంటే మీతో చెప్తాను అంటూ ఇంక ఈ విషయాన్ని అయితే అభిమానులతో షేర్ చేసుకుంటూ వచ్చేసింది. మొత్తానికి అయితే సీరియల్ షూటింగ్లో భాగం అంటూ ఇంకా ఈ సినిమాతపు వేడుకలు అంటూ చెప్పుకుంటూ వచ్చేసింది విష్ణుప్రియ.